Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈరోజు మనం మెహంది క్లాస్ డే 4లో అయితే ఉన్నాము. ఈ డే 4లో మనం ఈ నేర్చుకునే క్లాస్ అయితే ఏ డిజైన్ గీసినా బేసికల్గా అయితే 3 స్టెప్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ డిజైన్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ బాక్స్లా కొట్టుకున్న మనం గీసుకోవాలి. బాక్స్ లాగా గీసుకున్న తర్వాత వాటి మధ్యలో క్రాసెస్ గీసుకోవాలి. అది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏమిటంటే మీరు వీడియోలో చూపించిన విధంగా మిడిల్లో బాక్సులు కానీ ఇప్పుడు వన్ సైడ్ గీసుకుంటే ట్రయాంగిల్ షేప్లో అయితే గీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గీసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాస్ ఏమిటంటే చెక్స్ అండ్ గ్రిడ్స్. మనం కోన్ డిజైన్లో యూజ్ చేసే చెక్స్ కానీ ఆ గ్రిడ్స్ కానీ ఎలా ఫిల్ చేయాలి, ఎలా పెట్టాలన్నది అయితే మనం ఈ వీడియోలో అయితే చూస్తున్నాం. ఇప్పుడు నేను ఇలాగ పెన్నుతో థిక్గా గీసేది మనం కోన్తో పెట్టినట్టయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా చాలా నీట్గా కూడా వస్తుంది. ఒకసారి ఈ డిజైన్ని ఎలా పెట్టానో ఒకసారి మీరే వీడియోలో క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. అండ్ సెకండ్ డిజైన్, సెకండ్ బాక్స్లో గీస్తున్న డిజైన్ అయితే మనం క్రాసెస్ గీసుకోవాలి. మనం వీడియోలో చూపించిన విధంగా గీసుకొని మిడిల్లో అలా ఫ్లవర్స్ లాగా పెట్టుకోవడమే second step. Third step dotted గీసుకోవడమే. ఏ డిజైన్ అయినా 3 స్టెప్స్లో గీసుకోవడమే. ఇప్పుడు ఈ డిజైన్ అనేది చూడ్డానికి నార్మల్గా అనిపించినా కూడా మనకి కోన్తో వేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ డిజైన్ మన హ్యాండ్స్ మీద 1 by 1 steps వైజ్గా వేసుకుంటూ వెళ్ళామంటే చాలా నీట్గా వస్తుంది. మీరు ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే హ్యాండ్స్ మీద 1 by 1 steps వేసుకుంటూ వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ బాక్స్లో వేసిన డిజైన్ స్టార్టింగ్ వేయండి, తర్వాత నెక్స్ట్ బాక్స్లో వేసిన డిజైన్ సెకండ్ వేయండి, థర్డ్ బాక్స్లో వేసిన డిజైన్ అట్లా థర్డ్. అంటే ఇక్కడ స్టెప్ బై స్టెప్ మన హ్యాండ్స్ మీద కూడా అలాగే వేస్తే మనకి ప్రాక్టీసు ఉంటుంది. ఒకసారి మనకు అర్థమవుతుంది, ఓహో ఈ డిజైన్ ఇలా ఉంటుందా అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. అది నీట్గా పండిద్ది కదా కోన్ అనేది, అప్పుడు ఓహో ఈ డిజైన్ ఇంత నీట్గా వస్తుంది అనేది మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇప్పుడు నేను ఫస్ట్ బాక్స్లో వేసిన డిజైన్, థర్డ్ బాక్స్లో వేసిన డిజైను పెట్టాలంటే కొంచెం ఎక్కువ కోన్ అయితే పడుతుంది, ఇలా షేడింగ్ ఉంది కాబట్టి. కానీ ఆ డిజైన్లే మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఏ డిజైన్ అయినా ఇప్పుడు ఆల్టర్నేటివ్గా నేను పెట్టాను కదా, అదే విధంగా మీరు పెట్టినట్లయితే హ్యాండ్స్ అనేది మంచిగా ఫుల్గాను నీట్గా కనిపిస్తుంది. అందుకే నేను ఇట్లా ఆల్టర్నేటివ్గా వేసాను. ఒకటి కొంచెం థిక్గా ఉండేది, కొంచెం నార్మల్గా ఉండేది, ఒకటి థిక్గా ఉండేది, ఒకటి నార్మల్గా ఉండేది. అయితే ఆ విధంగా అయితే నేనైతే డిజైన్ అయితే వేశాను. మీరు ఒకసారి ఈ విధంగా కూడా పెట్టి చూడండి. మీకు నచ్చితేనేమో ఈ విధంగా ఫాలో అవ్వండి, లేకుంటే మీకు నచ్చిన డిజైన్ అనేది 1 by 1 వేసుకుంటూ వెళ్ళండి. నేను చేసే ప్రతి క్లాస్ అనేది మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అందుకే నేను మీకోసమే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను, మెహంది క్లాసెస్ వీడియోస్.
ఒకసారి ఈ డిజైన్ కూడా ఎలా వేయాలో చూడండి. ఇప్పుడు గీసే ఈ డిజైన్ అయితే హంప్స్, ఇది డే 1 మీద డిపెండ్ అయింది. ఎవరైతే మనం ఛానల్లో ఉన్న previous video mehndi class 1, mehndi class 2, mehndi class 3 అయితే వాచ్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ ఉన్న ఆ బేసిక్ క్లాస్ అనేది, బేసిక్ లైన్స్ అనేది, అదేవిధంగా మెహంది క్లాస్ 3, ఇప్పుడు మెహంది క్లాస్ 4 జరుగుతుంది కదా, ఆ ముందు ప్రీవియస్ ఉన్న 3 వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఆ 3 వీడియోస్ వాచ్ చేస్తేనే మనకి మిగతా ఉన్న ఈ క్లాసెస్ అనేది అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించే ప్రతి ఒక్క డిజైన్ అనేది బ్రైడల్ మెహందీలో అయితే యూజ్ చేస్తాము. నార్మల్గా అరబిక్ మెహందీ పెడతాం కదా, దాంట్లో అయితే మనం అయితే యూజ్ చేయము. ఇది మాత్రం ఓన్లీ బేసికల్గా యూజ్ చేసేది మాత్రం బ్రైడల్ మెహందీలోనే యూజ్ చేస్తాము. ఎందుకంటే బ్రైడల్ మెహందీ అనేది ఫుల్ హ్యాండ్గా వేస్తాం కాబట్టి, అందుకే ఈ డిజైన్ అనేది మాత్రం ఫుల్గా ఉంటుంది కాబట్టి మనం బ్రైడల్ మెహందీలో యూజ్ చేస్తాము. ఇప్పుడు మనం ఈ డిజైన్స్ అన్నీ, ఇప్పుడు నేను ఈ డిజైన్స్ ఉన్నాయి కదా, ఆ చెక్స్ అండ్ గ్రిడ్స్, ఆ డిజైన్ అన్నిటితోనే మనం బ్రైడల్ మెహందీ హ్యాండ్స్ అయితే 2 హ్యాండ్స్ మనం ఫిల్ చేయొచ్చు. ఇప్పుడు మెహందీ రావాలంటే ఏదో ఏదో రావాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇలాంటి చిన్న చిన్నవి వస్తేనే మనకు సరిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ వీడియోస్లో అయితే బ్రైడల్ మెహందీకి సంబంధించిన లోగోస్ కానీ, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా బ్రైడల్ మెహందీలో, అవి, ఇలాంటి లోగోస్, ఎంగేజ్మెంట్ లోగో అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు చూపిస్తాను అవి ఎలా గీయాలనేది. మీకైతే బ్రైడల్ మెహందీ క్లాస్ అయితే తొందరగా అయితే నేను కంప్లీట్ అయితే చేస్తాను. మీరు మాత్రం ప్రతి ఒక్కళ్ళు నా వీడియోని అయితే వాచ్ చేయండి. వాచ్ చేసి ప్రతి వీడియోని లైక్ చేయండి. మీరు ఎప్పుడు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి ఈ డిజైన్ అనేది ఎలా వేయాలో మీరే చూడండి. నేను కోన్తో డిజైన్ ఈ విధంగా వేసి చూపించాలంటే పేపర్ మీద అయితే సరిపోదు. కోన్తో వేయాలంటే కొంచెం ఎక్కువ స్పేస్ కావాలి, అది వీడియో చేయడానికి సరిపోదు అని చెప్పేసి నేను ఇలా పేపర్ మీద పెన్నుతోటి అయితే గీస్తున్నాను. కానీ మీరు మాత్రం ఇలా చేయకండి, మీరు మాత్రం ఓన్లీ కోన్ తోటి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ వచ్చు కాబట్టి నేను పెన్నుతో వేస్తున్నాను, మీకు రాదు కాబట్టి నేర్చుకోవాలి కాబట్టి మీరు మాత్రం కోన్తోనే ట్రై చేయండి. చూడండి ఒక్కొక్క స్టెప్ ఎంత ఈజీగా ఉందో. చూడ్డానికి మాత్రం చాలా క్లమ్జీగా అంటే చాలా కష్టంగా అనిపించినా కూడా మనం ఒక స్టెప్ బై స్టెప్ గీస్తుంటే ఎంత నీట్గా ఎంత ఈజీగా అనిపిస్తుందో. ఏదైనా ఫస్ట్ మనం నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ ఏదైనా చాలా ఈజీగా అర్థమవుతుంది. అందుకే ఫస్ట్ ఏది నేర్చుకోవాలని ఫస్ట్ మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండాలి.
కోన్ నేర్చుకోవడం అయితే చాలా అంటే చాలా ఈజీ. ఒకవేళ నాకు వచ్చు కాబట్టి ఈజీ అనిపిస్తుందేమో, కానీ నేర్చుకునే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టపడ్డామంటే మనకి ఈజీగా మెహందీ వేయడం అయితే వస్తుంది. మనం ఫ్రీగా ఈ క్లాసులు నేర్చుకుని ఏదో మనీ సంపాదించకపోయినా కూడా మనం ఆ హ్యాండ్స్కి అయితే మనం మెహందీ అయితే వేసుకోగలం. అందుకొరకైనా నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. మీరు నేర్చుకుని అయితే మెహందీ అయితే వేసుకోండి హ్యాండ్స్కి. ఇదే మెహందీ క్లాసెస్ అనేది బయట చాలా మనీ పే చేసి నేర్చుకునే వాళ్ళైతే చాలామంది అయితే ఉన్నారు. అందుకే నేను ఎటువంటి మనీ పే చేయకుండా ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే మనం నేర్చుకునే విధంగా ఈ సమ్మర్ డేస్ వేస్ట్ చేయకోకుండా ఉండే విధంగా అయితే మీకైతే ఈ క్లాస్ అయితే నీకు నేర్పిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు సమ్మర్ డేస్ మాత్రం వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు స్కూల్ పిల్లలు కానీ అదేవిధంగా కాలేజీ పిల్లలు ఖాళీగా ఉండేవాళ్ళు ఈ సమ్మర్ డేస్లో మాత్రం ఈ కోన్ అయితే నేర్చుకోండి. అది యూజ్ అవుతుందనే థాట్తో అయితే మీకైతే ఈ సమ్మర్లో అయితే నేను ఈ కోన్ అదే మెహందీ క్లాస్ అనేది అయితే స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరు మాత్రం ఈ మెహందీ క్లాస్ అయితే వినియోగించుకోండి. మీకు మాత్రం మన వీడియోస్ నచ్చినట్లయితే ఎవరైతే మెహందీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్క వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి వాళ్ళకి. అప్పుడు వాళ్ళు కూడా ఇలాంటి వీడియోస్ చూసి అయితే నేర్చుకుంటారు కదా. ఒకసారి ఇప్పుడు నేను వేసే ఈ డిజైన్ అనేది అదేవిధంగా 6th బాక్స్లో ఉన్న డిజైన్ అయితే నియర్లీ మాత్రం వన్స్లాగే అనిపిస్తుంది. కాకపోతే మిడిల్లో షేడింగ్ చేయడమే. ఇట్లా మధ్యలో షేడింగ్ చేసే డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. ఫస్ట్ బాక్స్ 1లో ఉన్నది, బాక్స్ 3లో ఉన్నది, బాక్స్ 5లో ఉన్నది, 7లో ఉంది, అదేవిధంగా 9లో, 11లో ఇట్లా ఆల్టర్నేటివ్గా ఉన్న ఈ డిజైన్లు మాత్రం చాలా బాగుంటాయి. నాకైతే ఆ డిజైన్స్ అయితే బాగా నచ్చుతాయి. ఒకసారి మీరు ఇలా చూసేదానికంటే హ్యాండ్స్ మీద వేసి చూడండి, మీకు చాలా నీట్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు లాస్ట్ బాక్స్లో అయితే ఈ డిజైన్ అయితే జిగ్జాగ్ లైన్స్, ఇది మాత్రం బేసిక్స్ లైన్స్లో టైప్స్ ఆఫ్ లైన్స్లోనూ నేర్పించాను. ఇది అక్కడి నుంచి అయితే నేను ఈ డిజైన్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయితే ఈ డే 4లో క్లాస్ అయితే ఇదండి. ఈ మాత్రం మీరు ప్రాక్టీస్ చేయండి. నేను ఒక నిమిషంలో చెప్పే వెళ్ళిపోవచ్చు, కానీ మీరు ప్రాక్టీస్ చేసిన ప్రతి ఒక్క డిజైన్ అయితే వస్తుంది. మీరు నా వీడియో చూసి నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. Please subscribe to my channel. Thank you.